నమస్కారం, RTI9 news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో సన్న బియ్యం లబ్ధిదారిని ఇంట్లో భోజనం చేసిన కలెక్టర్ వల్లూరు క్రాంతి, సన్న బియ్యంతో పేదల జీవితాల్లో చిరునవ్వులు, సన్న బియ్యం పంపిణీ పేద ప్రజలకు మేలు జరుగుతుందని కలెక్టర్ వల్లూరు క్రాంతి అన్నారు. సన్న బియ్యం గురించి సంగారెడ్డి పట్టణంలో 3వ వార్డులో మంగలి కిట్టు స్వప్న ఇంటి వద్ద కిట్టు కుటుంబ సభ్యులతో కలిసి భోజనం చేశారు. కిట్టు కుటుంబ సభ్యులతోను కలెక్టర్ సన్న బియ్యం గురించి అడిగి తెలుసుకున్నారు. సన్న బియ్యం పంపిణీతో మా కుటుంబం సంతోషంగా ఉందని కిట్టు కుటుంబ సభ్యులు తెలిపారు. సన్న బియ్యం పథకం మా కుటుంబానికి ఎంతో మేలు చేస్తుందని తెలిపారు. సన్న బియ్యం అన్నంతో కడుపునిండా అన్నం తింటున్నామని, ఎంతోమంది నిరుపేదలకు ఈ పథకం ఉపయోగపడుతుందని తెలిపారు. మానవత దృక్పథంతో నడిపిస్తున్న గొప్ప పథకమని రాష్ట్ర ప్రభుత్వానికి వారు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేశారు. రేషన్ కార్డులు ఉన్న లబ్ధిదారులకు సన్న బియ్యం పంపిణీ జిల్లాలో సమర్థవంతంగా అమలవుతుందని తెలిపారు. మొత్తం జిల్లా వ్యాప్తంగా 7999 మెట్రిక్ టన్నుల బియ్యం పంపిణీ చేయడం జరుగుతుందని, సన్న బియ్యం పథకం ద్వారా ప్రతి ఒక్కరూ రుచికరమైన భోజనం చేస్తున్నారని, అధిక డబ్బులు వెచ్చించి బియ్యాన్ని బయట కొనుగోలు చేయకుండా ఆర్థిక వెసులుబాటు కలుగుతుందని కలెక్టర్ వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ సన్నబియ్యం పథకాన్ని సద్వినియోగం చేసుకుని లబ్ధి పొందాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ మాధురి, జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి Srinivas Reddy, civil supply manager Ambadas, Rajeshwar, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు. RTI9 news, Sangareddy జిల్లా స్టాపర్ మన్నే మల్లేశం.
చిన్నపిల్లలే అప్లై చేస్తారు.
వాటర్ వేసేదాన్ని బట్టి కూడా మనకి ఇది సన్న బియ్యం కూడా ఇంకా
ఏప్రిల్ నెల నుండి రేషన్ షాప్ల నుండి సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. ధనవంతులు తినే సన్న బియ్యాన్ని పేదలకు పంపిణీ చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. దీంట్లో భాగంగా సంగారెడ్డి జిల్లాలో 846 రేషన్ షాపులలో మొత్తం కూడా మనకు 3,78,000 రేషన్ కార్డులకు, అంటే 12 లక్షల పైచిలుకు లబ్ధిదారులకు ప్రతి వ్యక్తికి కూడా 6 కేజీల చొప్పున సన్న బియ్యం అన్నది మనము అందిస్తున్నాము. ఈ అవకాశాన్ని లబ్ధిదారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఈ సన్న బియ్యం ఏదైతే రేషన్ షాపుల ద్వారా పంపిణీ చేశామో అది ఏ విధంగా ఉంది, క్వాలిటీ ఏ విధంగా ఉంది, అండ్ లబ్ధిదారుల నుంచి కూడా ఫీడ్బ్యాక్ తీసుకోవాలని ఒక ఉద్దేశంతో ఈరోజు సంగారెడ్డి పట్టణంలో స్వప్న, కిట్టు అని ఇద్దరు వారి ఇంటికి విచ్చేసి వారితో కలిసి భోజనం చేయడం జరిగింది. లబ్ధిదారులు సన్న బియ్యం పంపిణీ పట్ల చాలా ఆనందం వ్యక్తం చేశారు.
స్వీట్ ఏమన్నా ఇచ్చారా? స్వీట్.
మీరేం చేస్తారు?
ఇది
ఎక్కడ? ఓకే. ఏది థెరపిస్ట్ మీరేమైనా?
చిన్న చందానగర్ ఉంటారు, ఆమె సాఫ్ట్వేర్ ఉంటారు. మా అల్లుడేమో IT education ఉంటారు.
ఎప్పటి నుంచి చేస్తున్నారు రేషన్ షాప్?
నేను 2000 నుంచి చేస్తున్నాను మేడం.
2000.
25 ఇయర్స్ అయిపోయింది. MLC point.
MLS point.
MLC point.
కాటా చిన్నగా ఉందా?
కాంటా చిన్నది. ఒకటి పెద్ద లారీ వచ్చేసి నాకు ఒక షాప్లో కూడా 100 క్వింటాలు తూకం చేసేసి ఒకటి ఇమీడియట్ ఒకటే రోజు అప్పటికి 20 షాపులు అయిపోతాయి మేడం.